కొల్లు రవీంద్ర గారు విద్యావేత్త, నవయువకుడు. కొల్లు రవీంద్ర గారు విద్యావేత్త, నవయువకుడు. వారికి అదేవిధంగా అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీ సీఎం రమేష్ గారికి, అనకాపల్లి శాసనసభ్యులు గౌరవ
ముఖేష్ చేస్తున్నాడు కిందన.
చాలా సంతోషం. అలాగే ఈ స్టేట్ ఫెస్టివల్గా ఏదైతే డిక్లేర్ చేసేదానికి ఆ రోజు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, నేను ముఖ్యమంత్రి గారిని కలిసి అడిగిన వెంటనే ఆయన ఒక క్షణం కూడా ఆలోచించకుండా అవును, నూకాలమ్మ ఉత్తరాంధ్ర ఇలవేల్పు కంపల్సరీ చేయాలని చెప్పేసి ఆయన వెంటబడే ఆర్డర్స్ ఇవ్వడము. నిజంగా ఈరోజు అనకాపల్లి పార్లమెంట్లో ఏదైతే ఉందో ఈ అమ్మవారిని చాలా భక్తిగా భక్తి శ్రద్ధలతో చూసుకుంటారు. ఎల్లప్పుడూ కూడా అమ్మవారికి ఇలాగనే చూసుకున్నారు. ఆమె దీవెనలు ఎల్లప్పుడూ మన అందరికీ ఉండాలని ప్రార్థిస్తూ, ఇంకా మీదట రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వానికి ఇక్కడ నూకాలమ్మ తల్లి వారు ఆశీస్సులు ఇవ్వాలని, ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అమ్మవారికి అలాగే ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ ఫెస్టివల్ ప్రారంభించాలని ప్రార్థిస్తున్నాను.
జాతరని ప్రారంభించుకున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి ఇది రాష్ట్ర పండుగ, అమ్మవారికి పట్టు వస్త్రాలని సమర్పించడం జరిగింది. పెద్దలు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి కృషితో, అలాగే పెద్దలు పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారి కృషితో మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అఫీషియల్గా మరి ఈ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయటం, అలాగే తొలిసారిగా అమ్మవారికి బట్టలు సమర్పించే అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తూ, మరి ఈరోజు నూకాంబిక అమ్మవారు అంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రోజులతో సంబంధం లేకుండా వచ్చి అమ్మవారికి ఇక్కడ సేవించుకుంటూ ఉంటారు. అటువంటి అమ్మవారి ఆలయానికి మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ నుంచి 5 కోట్ల రూపాయలు ఇస్తే, అది టెక్నికల్ ప్రాబ్లం వల్ల కోర్టులో ఇస్తే ఇప్పుడు ఆ కోర్టులో కూడా క్లియర్ అయింది. వడ్డీతో కలిపి 6.5 కోట్ల రూపాయలు, అదేవిధంగా శ్రీవాణి నుంచి మరో 1.5 కోటి, మొత్తం కలిపి దాదాపు 8 కోట్లు, మొత్తం 10 కోట్లతో ఇవాళ దేవాలయం మరి నూతనంగా నిర్మాణం జరుగుతూ ఉంది. బహుశా రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అమ్మవారి ఆలయాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఇటువంటి ఆలయాలు మా సనాతన ధర్మం, సనాతన అంటే సద్ధర్మం, అనాథగా మనకు వస్తున్నటువంటి ధర్మం. ఇవాళ మనది ఒక సెక్యులర్ స్టేట్, అన్ని మతాల్ని అన్ని ప్రాంతాన్ని గౌరవించుకోవాలనేదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగానే ఈరోజు మన హిందూ దేవతల్ని, ముస్లిం దేవతల్ని, అలాగే క్రిస్టియన్స్ కూడా గౌరవించడం ముందుకెళ్ళడమే ప్రభుత్వం యొక్క విధానం. దానిలో భాగంగా అమ్మవారి జాతరలు చేయడం ద్వారా ఆ ప్రాంతాల యొక్క, ఎందుకంటే అనకాపల్లి ప్రాంతంలో మరి అమ్మవారి ఆలయం ఒక దివ్యక్షేత్రంగా, అలాగే ఒక టూరిజంగా డెవలప్ అవడానికి కూడా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మరి ఆ ఉద్దేశంతో వాళ్ళ ప్రభుత్వం కూడా ప్రధానమైనటువంటి దేవాలయాన్ని బాధ్యతగా తీసుకుంటూ భవిష్యత్తులో టూరిజంను కూడా పెద్ద ఎత్తున పెంచుకోవడానికి టెంపుల్ టూరిజం కూడా ప్రభుత్వం తరఫున చేయాలనే ఆలోచన కూడా చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ కూడా ఉంది.
కనబడనివ్వట్లేదన్నయ్య.
తప్పకుండా ఈ ఆలయానికి ఇంకా ఏది అవసరాలు ఉన్నా కూడా సంపూర్ణంగా చేసి భక్తులకి అన్ని విధాలా కూడా సౌకర్యాలు కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే మరి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి, ఎంపీ గారికి, సీఎం రమేష్ గారికి, పీలా గోవింద్ గారికి, దాడి వీరభద్రరావు గారికి, మరి ఆలయ కమిటీకి ఉత్సవ కమిటీ చైర్మన్గా నాగశ్రీను గారిని, అలాగే వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తారు.
అదేవిధంగా ఆ పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి, గోవింద్ గారికి, దాడి వీరభద్రరావు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ ఉత్సవం ఎంతో ఘనంగా, గతంలో కంటే ఘనంగా జరిగే విధంగా సహకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఆ నూకాలమ్మ వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఈ రాష్ట్రంపై, రాష్ట్ర ప్రజలపై ఉండాలి అని కోరుకుంటూ రేపు వచ్చే ఉగాదికి ఒక పర్వదినంగా తెలుగు నూతన సంవత్సరం పండగ కాబట్టి ఉగాది కూడా ఈ నెల రోజులు కొత్త అమావాస్య కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అది ఉగాది ప్లస్ కొత్త అమావాస్య అన్ని కూడా కలిపి చేసే విధంగా ఎన్టీఆర్ స్టేడియంలో మంచి కార్యక్రమాలు ఈ 30 రోజులు మన సంస్కృతిని ప్రతిబింబించే విధంగా, నేటి తరానికి సంస్కృతి గురించి తెలిసే విధంగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా సహకరిస్తున్న ప్రజలకు, నాయకులకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.